నమస్తే, నేను మీ రావుల భాస్కర్రావు పటేల్, రైతు బిడ్డను. ఇక్కడ మనము ఈ జనుముల గురించి మాట్లాడుకున్నట్టయితే జనుము పంట, జనుములను మనుషులు తినడం వల్ల ఎంత ప్రయోజనాలు, ప్రోటీన్, హయ్యెస్ట్ ప్రోటీన్ కలిగి ఉన్నదో, జనుములు నేలకు కూడా అత్యంత పోషకాలను అందించేటువంటిది. ఈ జనుములను మనం వేయడం ద్వారా చాలామంది రైతన్నలు భూసారాన్ని పెంచుకోవడానికి పశువుల పేడను, తర్వాత రకరకాల గొర్రెల పేడను, ఇట్లాంటి వాటిని మనం ఇందులో పశువుల యొక్క వ్యర్థాలను తీసుకొచ్చి పొలంలో వేస్తాం. కానీ అది చాలా ఖరీదైన పనిగా ఉంటా ఉన్నది. ఎట్లా అంటే మనం ఓ గొర్రెల పెంట తీసుకురావాలంటే 2000 రూపాయలు ఒక ట్రాక్టర్కు ఉన్నది, 500 రూపాయలు లోడింగ్ చేయడానికి, 500 రూపాయలు అన్లోడ్ చేయడానికి, 500 రూపాయలు ట్రాక్టర్ కిరాయి, అంటే సుమారు 3500 రూపాయల ఖర్చు వస్తూ ఉన్నది. సో ఈ 3500 రూపాయల లోపల పై 500 రూపాయలతో కనుక మనం జనుములు కనుక ఒక 10 కిలోలు తీసుకొచ్చో 20 కిలోలు తీసుకొచ్చో కనుక వేసినట్టయితే పొలం కేవలం 2 నెలల లోపల అది పూత దశకు వస్తూ ఉంటుంది. ఈ పూత దశకు రావడం వచ్చినప్పుడు కనుక మనకు పొలంలో తొక్కుకోవాలన్నా తొక్కుకోవచ్చు, లేదా ఇంకొక 10-15 రోజులు ఓపిక పడితే మనకు కేవలం 85 రోజుల లోపల జనుము పంట అనేది తీసుకోవచ్చు. మరి జనుము పంట లోపల కూడా మనం మిషన్లతో ఇప్పుడు కోయిస్తూ ఉన్నాం కాబట్టి ఈ మిషన్లు కోయడంగా వచ్చిన వ్యర్థం అంతా కూడా మళ్ళీ పొలంలోనే పడిపోతుంది. జనుములు మనం అమ్ముకోవడం ద్వారా సుమారు ఒక ఎకరానికి 7-8 క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది సగటున. కాబట్టి ఈ 8 క్వింటాలకు మార్కెట్లో పడి ఇలా 5,000 నుంచి 6,000 రూపాయలకు ఒక కింటా ఉన్నది. అంటే సుమారు 50,000 రూపాయల దిగుబడిని మనం సంపాదించవచ్చు. మరి ఆ రకంగా చూసుకున్నట్టయితే పశువుల పెంట ఆకులను పశువులు తిని ఆకుల యొక్క సారాన్ని మింగి వ్యర్థాన్ని బయటికి తీసుకొస్తే దాంట్లో ఎక్కువ నత్రజని ఉండి కొద్దిపాటి పోషకాలే ఉంటాయి. అదే ఈ ఆకు లోపట టోటల్గా భూమిని మనము ఫలవంతంగా మార్చుకోవడానికి ఆకు ఎరువు అని ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాల లోపల ఆకులను పొలంలో తొక్కడం ద్వారా ఆకు ఎరువుగా మార్చుకుంటున్నారు, దాన్ని ఆకు ఎరువు అంటూ ఉన్నారు. ఆ పశువుల పెంట యొక్క ఖరీదుతో పోల్చుకున్నట్టయితే తక్కువ సమయంలో ఎక్కువ ఫలవంతంగా ఎక్కువ ప్రయోజనకారిగా మనం ఈ ఆకు ఎరువును ఈ జనుముల ద్వారా ఉపయోగించుకోవచ్చు. సో రైతన్నలారా, తక్కువ సమయంలో ఎక్కువ ఫలవంతంగా మన భూమిని కనుక ఫలవంతంగా ప్రయోజనకారిగా మార్చుకోవడానికి భవిష్యత్తులో వేసే పంటలకు అధిక దిగుబడి వచ్చేటట్టుగా జనుములు, జీలుగులు, పిల్లి పెసర కూడా కేవలం 2 నెలల లోపటే దాని పంట దిగుబడి వచ్చుడు, అది కుళ్ళిపోవుడు, కోయాల్సిన అవసరం లేదు, ఇత్తనాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. అందులోపటే అది భూమి లోపల కరిగిపోతుంది, ఎండిపోతుంది. సో ఇట్లాంటి అన్నిటి జనుము లోపల అత్యధిక పోషకాలు ఉంటుంది. కొందరు జనప నారను కూడా ఉపయోగించుకొని పుష్పం వచ్చే టైం లోపల కోసి దాన్ని నీళ్ళలో నానేసి నార తీసి బహుళ ప్రయోజనాధికారి ఉండొచ్చు. ఇవాళ మీ అందరికీ తెలుసు, ప్లాస్టిక్ బ్యాగులు వచ్చి ఈ ఆశించిన దిగుబడి అనేది జనుమును రైతులు సాగు చేయకపోవడం వల్లనే ఇవాళ మనం జనపనార గెత్తాల కానించి ఇవాళ మనం ప్లాస్టిక్ సంచుల వరకు వచ్చినాం. అంటే మనం జనపనార సంచులను కోల్పోతూ జనపనార పంటను సాగు చేస్తూ దూరం చేసుకుంటూ ప్లాస్టిక్ను ఆహ్వానించినట్టయితుంది. కాబట్టి మనం జనుములు కనుక రెండో పంటగా వేసినట్టయితే భూమి ప్రయోజనకారిగా మారుతుంది. రెండోది ఆశించిన లాభాలు పొందొచ్చు. వరి కంటే జనువే నయం నా ఉద్దేశంలో అయితే. ఇక నుంచి మేము జనుములే సాగు చేయాలి పూర్తి స్థాయిలో అనే ఆలోచనతో ఉన్నాం. దయచేసి రైతులను అర్థం చేసుకోవాలని మనవి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, ఈ ప్రయోజనం కనుక నచ్చినట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.